నమ్మలేము మనం. కానీ కోస్తా ఆంధ్రాలో మరి ఇప్పుడాలనే అప్పుడు కూడా ఈ తెలుగుదేశం, పవన్ కళ్యాణ్, ఈ బీజేపీ వాళ్ళు అందరూ కూడా ఒక మూకుమ్మడిగా ఒక జతగట్టి అధికారంలోకి పోయి ఓట్లు చీలకుండా జగనన్నకు విరుద్ధంగా ఓటు వేయడం వల్ల కేవలం 1.5%, 100 ఓట్లల్లో 1.5 ఓటు ఆయనకు ఎక్కువ పడ్డాయి. దానివల్లనే ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి విషయం. కానీ 5 సంవత్సరాలు మనం చూసాం. ముఖ్యంగా మీ డ్వాక్రా మహిళలకు
టైలరింగ్ కానీ, వ్యాపారం కానీ, పిల్లల విద్యను కానీ, ఒక భూమిలో పొలంకి కానీ, ఇలా ప్రతి విషయంలో కుటుంబానికి ఆసరాగా ఉంటూ వాళ్ళు నడిపిస్తున్న విధానం మనం చూస్తున్నాం. వీళ్ళల్లో ఎంతోమంది రేపు పొద్దున వ్యాపారవేత్తలు అవుతారు, ఇంకా కూడా మంచి స్థితికి వెళ్తారు. ఇది ఒక నాయకుడి లక్షణం. ఎందుకంటే కేవలము ఏదో ఓట్లప్పుడు వచ్చి ఏదో హామీలు చెప్పి తర్వాత హామీలు అన్నీ మర్చిపోయిన పాలకుల్ని కూడా చూసాము. జగనన్న ఏ విధంగా పరిపాలన చేసింది ఈరోజు చూస్తున్నాం. ఇలా ఓన్లీ మహిళల విషయంలోనే కాకుండా జగనన్న మన పిల్లల విద్య విషయంలో చూస్తే మీరందరూ కూడా చూసి ఉంటారు స్కూల్స్ ఏ విధంగా మారిపోయినాయని. ఏమ్మా, మన గవర్నమెంట్ స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడు? బాగున్నాయా లేదా? మన పిల్లలు చదువుతున్నారా? మీ మనవళ్ళు, మనవరాళ్ళు, మీ పిల్లలు చదువుతూ ఉంటారు. గవర్నమెంట్ స్కూల్స్లో గతంలో ఎప్పుడైనా కూడా మనం చూస్తే అవి ఎక్కడ ఊడి తల మీద పడతాయో, పిల్లలకి ఏమవుతుందో అనే పరిస్థితి. అసలు బాత్రూమ్స్ బాగుండేది కాదు, ఫుడ్ బాగుండేది కాదు, హాస్పిటల్స్ కూడా అదే పరిస్థితి. ఏ హాస్పిటల్స్లో కూడా ప్రాపర్గా డాక్టర్స్ కూడా లేని పరిస్థితి. ఈ రోజున మన పోరుమామిళ్ళ హాస్పిటల్ బద్వేల్ విషయమే
2019లో అప్పటి వరకు మీకు బాకీలున్నటువంటి డ్వాక్రా సంఘాలకు బాకీలున్నటువంటి ప్రతి పైసాను 4 దఫాల్లో ఇస్తానని చెప్పి 26,000 కోట్ల రూపాయలు 4 దఫాల్లో మీకు పూర్తిగా రుణమాఫీ చేసిన ఘనత మన జగనన్నది అని చెప్పేసి చెప్తున్నా. మాట తప్పని, మడమ తిప్పని నేతగా సున్నా వడ్డీ అయితేనేమి, ఎలక్షన్లకు ముందు చెప్పాడు, ప్రతి మహిళను నేను లక్షాధికారిని చేస్తానని చెప్పి. ఈ రోజు 4 సంవత్సరాల 9 నెలల్లో ప్రతి మహిళ అకౌంట్లలో కూడా లక్షలాది రూపాయలు పడ్డాయి. ఏమ్మా, వాస్తవమా కదా? గట్టిగా చెప్పండి. మీ
ఒక హామీ ఇచ్చి, వాగ్దానం ఇవ్వకపోతే ఓకే, వాగ్దానం ఇచ్చి మనం ఏదైనా అమలు జరపకపోతే ఆ నాయకుడి మీద విశ్వసనీయత ఉండదు. మనం ఏదో నమ్మి ఓటేస్తాం, ఆయన చేస్తాడని మనం ఆశపడతాం. కాబట్టి ఇప్పుడు కూడా ఆయన మళ్ళీ వేరే హామీలతో వస్తూ ఉన్నారు. అదే మనం ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. మనందరం మనం రాయలసీమోళ్ళం, కడపోళ్ళం, మనం ఖచ్చితంగా మనం ఏదైనా నిక్కచ్చిగా మాట్లాడతాం. మనం చేస్తామంటే చేస్తాము. మనం ఎప్పుడు రెండు మాటలు మాట్లాడేది మనం పుట్టుక నుంచి కూడా మన.